ఓం నమ శివ శ్రీమాత నమ మిత్రులకి శ్రీవలాసులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పెద్ద ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరా దేవత ఎలవ్రెలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది మిత్రులు అక్కచెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ గురువు గారు మాకు జనాకర్షణ కలగాలి ధనాకర్షణ కలగాలి అందరూ కూడా మాకు అనుకూలంగా ఉండాలి ప్రకృతి కూడా మాకు అనుకూలంగా ఉండాలి అలాంటి చేయడానికి సాధ్యమవుతుందా అలాంటి ఉపాయాలు ఉన్నాయా అని చాలామంది అడిగారు ఖచ్చితంగా ఉంటాయి కానీ దానికి మనం చేయవలసిన సాధన చాలా ముఖ్యమైనది ఆ సాధన చేసినప్పుడు మాత్రమే అలాంటిది సాధ్యమవుతుంది మీకు ఈరోజు నేను ఒక తేలికైన సాధనని తెలియజేస్తాను అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింహల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి కొత్తగా చూసే మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి నా వినపం ఏంటంటే మీకు నేను చెప్పిన వీడియో అర్థమైతే చేయండి అర్థం కాకపోతే ప్రయత్నం చేయమకండి ఎందుకంటే ఏ విషయమైనా సరే చెప్పింది అర్థం కాకపోతే పొరపాటు కూడా ప్రయత్నం చేయవద్దు ఈ వీడియోలో మీకు ఎలా చేయాలి చెప్తాను మీరు ఎలా చేస్తే మీకు ప్రకృతి మీకు సహాయం చేస్తుందని చెప్తాను ముఖ్యంగా మీరు మీ ఒంటిని శుభ్రంగా ఉంచుకోవాలి అంటే ఉదయాన్నే లెగవటం అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల ముందే కరెక్ట్గా ఆరు గంటల మధ్యలో లెవాలి స్నానం చేయాలి నిత్యము దైవారాధన లేదా నామ స్మరణ అంటే అంటే మీ దగ్గర దైవారాధన చేసే సమయం లేదు నాకు ఐదు నిమిషాల సమయం ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీరు నామస్మరణ ఇష్టదైవ నామాన్ని ఇంటి దైవాన్ని అంటే మీ ఎలవెల్పుని లేదా మీ కులదైవాన్ని మీ ఇష్టదైవాన్ని ఖచ్చితంగా తలుచుకోవాలి అలాగే ప్రతిరోజు కూడా మీరు మీరు మానసికంగా ఎప్పుడూ ప్రకృతి నాతో ఉంది ప్రకృతి నేను అనుకున్నది నాకు నెరవేరుస్తుంది అని మిమ్మల్ని మీకు మనసులో అనుకుంటూ ఉండాలి అలాగే ముఖ్యంగా పరోపకారం చేస్తూ ఉండాలి అంటే మీరు మొక్కలకి నీరు పోయడం కానీ పక్షులకు ఆహారం పెట్టడం కానీ చీమలకి ఆహారం పెట్టడం కానీ అలాగే చిన్నవారికి ఎవరికైనా సరే ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోవడం కానీ అంటే ఆర్థికంగా కాదు లేని లేనివారు అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి మందులు లాంటివి ఇవ్వటం కానీ అలాగే ముఖ్యంగా పేదవారికి మీకు చేతనైన సహాయం చేయటం కానీ ఇలాంటివి మీరు చేస్తూ ఉండాలి రోజులో మీరు ఏమి చేసినా చేయకపోయినా ఆహారాన్ని చివరికి పక్షులకి జంతువులకి మీకు తోచిన విధంగా పెడుతూ ఉండాలి అలాగే ఆవులకి మీరు వీలైనంత వరకు పచ్చగడ్డిని అరటి ఆహారంగా పెడుతూ ఉండాలి దానివల్ల మీలో ప్రాకృతికమైన శక్తి పెరుగుతుంది ఈ ప్రాకృతికమైన శక్తి పెరిగితే మీ మనసు పనిచేయడం మొదలవుతుంది చంద్రుడు మీకు అనుకూలంగా మారుతాడు అలాగే రెండవది మీరు ఎప్పుడైనా సరే నీరు తాగుతూ ఉన్న ఆహారం తీసుకుంటూ ఉన్నా దానికి ముందు ఖచ్చితంగా ఈ ఆహారము నాకు శక్తినిస్తుంది నా మనసులో ఉన్న కోరికలు నెరవేర్చుతుందని భావించి తీసుకోవాలి అలాగే మంచినీరు తాగుతూ ఉన్నా సరే మీరు అలాగే భావించి తీసుకోవాలి ఎందుకంటే నేను అమృతాన్ని తీసుకుంటున్నాను అన్న భావంతో తీసుకోవాలి ఇప్పుడు ఇలా చేయటం వల్ల ప్రకృతి మీకు దగ్గర అవుతుంది పంచభూతాలు అష్టదిక్పాలకులు నవగ్రహాలు నవగ్రహ మాతృకులు అలాగే వాస్తు పురుషుడు పితృదేవతలు సర్వదేవతలు మీరందరూ కూడా మీకు యోగిస్తారు అంటే మీ శరీరంలో ఉన్న ఏడు చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి ప్రాకృతి పరంగా సాధనా పరంగా ముద్రల ద్వారా మిగతా వాటి ద్వారా కూడా మనం చేయవచ్చు త్వరగా ఫలితం రావడానికి ఆశ్రమంలో ఉన్నప్పుడు అలాగే మనం బాధ్యతలతో ఉన్నప్పుడు మనం కొన్ని సమస్యలు మనకు మనమే సృష్టించుకుంటాం కాబట్టి అంత ఈజీగా వాటిని బయటికి రాలేం కాబట్టి ఈరోజు దినచర్య ద్వారా కూడా మనం ఈ ఆకర్షణ శక్తిని పెంచుకోవచ్చు అలాగే నిత్యం మీరు గమనించాల్సింది ఏంటంటే మీరు గాలి తీసుకుంటున్నప్పుడు గాలి వదులుతున్నప్పుడు కూడా ఖచ్చితంగా మీ నామాన్ని అనుకోవాలి ఉదాహరణకి మీరు గాలి నేను చూపిస్తాను మీకు స్టేట్గా ఎలా ఉండి గాలి తీసుకుంటున్నాను గాలి తీసుకున్నప్పుడు నేను ఓం నమష్ శివ అనుకున్నాను నాకు అత్యంత అద్భుతమైన యోగం కలుగుతుందని భావించాను గాలి వదులుతున్నాను గాలి వదిలే సమయంలో నాలో ఉన్న నెగిటివ్ నకారాత్మకత తొలగిపోతుంది అనుకున్నాను పిచ్చి ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు వెళ్ళిపోతున్నాయనుకుంటున్నాను అలా అనుకోవడం వల్ల మీకు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే ఈ శరీరంలో ఉన్న జీవశక్తికి మీరు మంచిని అంటే ప్రాకృతికపరమైన శక్తిని ఇవ్వగలుగుతారు ఇలా చేయటం వల్ల కూడా మీకు శరీరంలో ఉన్న శక్తి మరణాలు తొలగిపోయి గాలి ద్వారా ఎందుకంటే మనకి పంచభూతాలు ఈ చేతుల్లోనే ఉంటాయి చాలామంది తెలియదు నమస్కారం చేసినప్పుడు మన చిటికి ముందుకు ముందుకుంటుంది ఈ జలతత్వం అంటాం ఐదు తత్వాలు కూడా ఈ వేలలోనే ఉన్నాయి మనం నీటి ద్వారానే చాలా వరకు అన్ని క్రియలకు జరగడానికి మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటాం నీటి ద్వారానే మనం భూమి మీదకి వస్తాం ఇప్పుడు ఈ తత్వాలన్నీ కూడా మనకి ఈ భావావేశం ద్వారా అంటే గాలి తీసుకోవడం నీరు తీసుకోవడం పదార్థ సేవనం ద్వారా కూడా ప్రకృతి మనం మనం పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది దాంతోపాటు ట్రావెల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఇలా చేయటం వల్ల కొన్ని రోజులకి ఒకే రోజు రెండు రోజులకి రాదు ఒక ఆరు నెలలు సమయం పడుతుంది మీరు ఇలా చేస్తూ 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 ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఎక్కుతూ ఉన్నప్పుడు మీకు అర్థమవుతుంది జనాకర్షణ సభాకర్షణ ధనాకర్షణ ప్రాకృతికమైన ఆకర్షణలు అన్నీ కూడా మీలో సహజంగా వస్తాయి మరి గురువుగారు మీరు చాలా ఉపాయాలు చెప్తారు కదా ఇవన్నీ మరి అవ అవుతాయి మనలో ఉన్న నకారాత్మకమైన ఆలోచన ఉన్నప్పుడు ప్రతిదీ కూడా మనకి ఇబ్బందికరంగానే ఉంటుంది అవో మనలో ఆ పాజిటివ్ థింకింగ్ రావటం అంటే సరైన దిశానిర్దేశం మనలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగినప్పుడు మాత్రమే వస్తాయి ఇంకా తేలిగిన మార్గం ఒకటి చెప్తాను మీరు అయినా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తే మీకు సహజంగానే ప్రాకృతిక పరంగా ఆకర్షణ శక్తి వస్తుంది అంటే మనకి లక్ష్మీ అమ్మవారు అంతకుముందు వీడియోలో చెప్పాను ఆరు గుణాలు కలిగి ఉన్నవారికి అన్నీ వస్తాయి లక్ష్మీనే అన్నీ ఇస్తుంది అని చెప్పాను ప్రయత్నపూర్వకంగా మీరు ఎవరైనా సరే ఈ తేలికైన మార్గాన్ని ప్రయత్నం చేయండి అలాగే ఇంకొక తేలికైన మార్గం కూడా చెప్తాను నిత్యం ప్రతినిత్యం మీరు పిల్లలు అయితే కనుక మీ తల్లిదండ్రుల యొక్క మీ పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి అలాగే భార్యాభర్తలు అయితే భార్య ఖచ్చితంగా భర్త కాలకు నమస్కారం చేయండి ఆడవారు ఇంకొకటి ఏంటంటే ఎందుకు ఇది చేయాలి అంటే ప్రకృతి మీకు సహాయం చేయడానికి ఆడవారు చేయవలసిన ఇంకొక ముఖ్యమైన పని ఏంటంటే మీరు ఇంటి లోపల మీరు ఏదైతే వంటగదిలో వంట చేస్తూ ఉంటారు కదా ఆ వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి మీరు వంట చేసే ముందు అన్నపూర్ణాదేవిని తలుచుకోండి అన్నపూర్ణాదేవిని తలుచుకోండి మీకు సహజంగానే మీ కుటుంబంలో ఉన్నవారు మిమ్మల్ని దేశించేవారు కానీ మీ చుట్టూ ఉన్నవారు మీరు వంట చేసి పెడితే చాలు వారు మీ మీద చాలా ప్రేమతోనూ అలాగే మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు ఎందుకంటే అమ్మవారి స్వరూపంగా భావించేయడం వల్ల సహజమైన ఆకర్షణ వస్తుంది ఇదంతా కూడా మనకి ఎలా ఉంటుందంటే చాలామంది ఏమనుకుంటారంటే ధనాకర్షణ జనాకర్షణ వసీకరణ ఇవన్నీ ఏమనుకుంటారంటే ఏదో చేస్తే వచ్చేస్తుందని కాదు సహజంగా వస్తుంది శక్తిని మనం ఎప్పుడైతే ప్రాకృతికమైన శక్తిని మనం పట్టుకోగలుగుతామో అప్పుడు ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి ఈ చిన్న పరిహారాలు చేసి చూడండి ఖచ్చితంగా కామెంట్ చేయండి మీరు ఇలా చేస్తూ ఉన్నారనుకోండి ఖచ్చితంగా కామెంట్ చేయండి అలాగే మీరు ఎప్పుడూ కూడా వీడియోలో కామెంట్ చేయదేసుకున్నవారు అమ్మవారి నామాన్ని మీ ఇష్టదేవ నామాన్ని కూడా కామెంట్ చేస్తూ ఉండండి ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏదైతే ప్రాకృతికమైన విపత్తులు తగ్గాలి అలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఒక్కసారన్నా మనం ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే ఆ కామెంట్ రూపంలో మన మనసులో అమ్మవారిని తలుచుకోవడం వల్ల మంచి ఫలితాన్ని పొందగలుగుతాం ఓం నమ శివా శ్రీమాతయమ